హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి రేషన్ కార్డుదారులకు సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం తరపున. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేషన్ కార్డులు ఉన్నవారికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రేషన్ కార్డుదారులందరికీ కూడా ekyc తప్పనిసరి చేయాలని పౌర సరఫరాల శాఖ పేర్కొంది. ఈ ప్రక్రియ పూర్తి చేయని కార్డులకు నూతన ఏడాది నుంచి సన్నబియ్యం కోట నిలిచిపోనుంది. రేషన్ కార్డుల్లో పేర్లు ఉన్న సభ్యులందరూ కూడా సమీపంలోనే రేషన్ దుకాణాలకు వెళ్ళి ఈ పాస్ యంత్రాలతో బయోమెట్రిక్ వేలిముద్రలు వేసి అప్డేట్ చేసుకోవాలి. రెండు సంవత్సరాలుగా ekyc ప్రక్రియ కొనసాగుతున్న లబ్ధిదారులు పూర్తి స్థాయిలో అప్డేట్ చేసుకోవటం లేదు. తాజాగా సివిల్ సప్లై డిపార్ట్మెంటు ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోపు మిగిలిన వారంతా ekyc పూర్తి చేసుకోవాలని హెచ్చరించింది. ఈలోపు ekyc చేయించుకోని వారందరికీ రేషన్ బియ్యం పంపిణీ ఉండదని తెలిపింది. దీంతో రేషన్ కార్డులు ekyc కోసం దుకాణాల వద్దకు పరుగులు పెడుతున్నారు. ఐదు సంవత్సరాల వయసు పూర్తి కాని పిల్లలకు మినహాయింపు ఇచ్చింది. గడువు తక్కువగా ఉండటంతో రేషన్ డీలర్లు దుకాణాల వద్ద అందుబాటులో ఉండాలని, షాపుల ముందు ఫ్లెక్సీలు ఏర్పాట్లు చేయాలని అధికారులు సూచనలు చేశారు. ప్రస్తుతం రేషన్ కార్డుల సంఖ్య ఒకటి పాయింట్ ఒక కోట్ల ఉండగా లబ్ధిదారుల సంఖ్య మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లకు చేరింది. రేవంత్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పదకొండు పాయింట్ ఇరవై ఏడు లక్షల కార్డులు పంపిణీ చేసింది. ఇక ముప్పై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు కొత్తగా చేరారు. ఇక వీటితో గత ప్రభుత్వం మంజూరు చేసిన కార్డులకు సంబంధించి ekyc ఎనభై శాతం పూర్తి కాగా కొత్త కార్డులకు సంబంధించి నలభై శాతం కూడా పూర్తి కాలేదు. ఇంకా అరవై శాతం మంది వేలిముద్రలు వేయాలి. ఈ నెలాఖరు వరకు గడువు ఉండటంతో అటు డీలర్లు ఇటు లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ekyc గడువు ఫిబ్రవరి వరకు పెంచాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇక ekyc కుటుంబ సభ్యులంతా కూడా చేసుకోవాలని చెప్తున్నారు. ekyc పూర్తి చేయటానికి రేషన్ కార్డుల్లో నమోదైన సభ్యులందరూ కూడా తమ సమీపంలోనే రేషన్ దుకాణాలకు వెళ్ళి ఈ పాసు మిషన్లో బయోమెట్రిక్ వేలిముద్రలు నమోదు చేయించుకోవాలి. లబ్ధిదారులు రేషన్ కార్డుకు సంబంధించిన వివరాలతో కూడా పత్రాలు జిరాక్సు తప్పనిసరి ఉండాలి. వేలిముద్రలు సక్రమంగా పడేందుకు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఫింగర్ ప్రింట్ మిషన్లలో సాంకేతిక కారణాలు ఉంటే మరుసటి రోజు వచ్చి వేలిముద్రలు వేయించుకోవాలి. వచ్చిన వెంటనే తమ పని పూర్తి కావాలని డీలర్లపై అసహనం వ్యక్తం చేయడం వంటి పనులు చేయరాదు. ఆలస్యమైన ekyc చేయించుకుంటే సన్న బియ్యం పంపిణీతో పాటు ప్రభుత్వం పథకాలు అర్హులవుతారు. అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ, ఉచిత విద్యుత్ పథకం వర్తిస్తుంది. నిర్లక్ష్యం చేసి ekyc పూర్తి చేయని కార్డుదారులకు భవిష్యత్తులో ఉచిత రేషన్ సరుకులు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా నిలిచిపోయే అవకాశం అయితే ఉందని అధికారులు తేల్చి చెప్పేశారు.